హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం పూరీ కర్రీ తయారు చేసుకుందామండి. ఇది అచ్చంగా హోటల్లో ఎలా చేస్తారో అలా ఈజీగా మన ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో చూద్దాము. దీన్ని బొంబాయి చట్నీ అని కూడా అంటారండి కొన్ని కొన్ని ప్రాంతాల్లో. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు మధ్యలో ఒక చిన్న సీక్రెట్ టిప్ అయితే చెప్తాను. ఇప్పుడు దీనికి కావలసిన పదార్థాలు చూద్దాం. ముందుగా మీడియం సైజ్ ఆనియన్స్ని మూడు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక క్యారెట్, అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. రెండు బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నాలుగైదు టేబుల్ స్పూన్లండి. మీకు కనిపిస్తుందో లేదో అని ఇలా వంచి చూపిస్తున్నాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసి వాటిని బాగా కలపాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ వేసి ఒకసారి బాగా మళ్ళీ వీటిని బాగా కలపాలి. కలిపి మూత పెట్టుకొని కొంచెం ఉడికించుకోవాలి. మొత్తం పూర్తిగా మగ్గనవసరం లేదండి, ఆనియన్స్ కొంచెం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి దీంట్లోకి మనము తరిగి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి కలిపి దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనము ఇప్పుడే కర్రీకి సరిపోను సాల్ట్ అంతా ఇప్పుడే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల క్యారెట్, ఆనియన్స్ బాగా తొందరగా మగ్గుతాయి. ఇలా కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఈలోగా మనము ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి తీసుకోవాలి. శనగపిండి తీసుకొని దీంట్లోకి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు అయితే ఉండకూడదండి. ఇలా కలిపి ఈ గిన్నెని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా మనకి ఆనియన్స్, క్యారెట్ ఉడికినేమో ఒకసారి మూత తీసి కలిపి చూద్దాము. ఇవైతే ఉడికిపోయినాయండి. ఇవి ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న బంగాళదుంపల్ని కూడా ఇందులో చిదిమి వేసుకోవాలి. ఇలా చిదిమి వేసుకోవడం వల్ల కూరకి మంచి గ్రేవీ వస్తుంది. రెండు బంగాళదుంపలు తీసుకున్నాం కదా, రెండు బంగాళదుంపల్ని కూడా ఇదే విధంగా మొత్తం బాగా చిదిమి వేయాలి. ఇలా వేసిన తర్వాత కర్రీని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి ఇందులో వాటర్ పోసుకోవాలి.
కొంచెం లూజ్గా ఉండేటట్టే చూసుకోవాలండి. ఇలా కొంచెం వాటర్ పోసి కలిపిన తర్వాత మనం శనగపిండి వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే మనకి శనగపిండి వేసినాక కూడా ఇంకా చిక్కబడుతుంది కూర, అందుకని ఇంకా వాటర్ పోసుకొని కొంచెం లూజ్గా ఉండేటట్టే చూసుకోవాలి. కర్రీ అనేది కొద్దిగా లూజ్గా ఉండాలి, ఎందుకంటే ఇది ఉడికితే కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు దీంట్లోకి మీకు సీక్రెట్ టిప్ చెప్తాను. ఇందులో చిటికెడు పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేసుకోవడం వల్ల కూరకి మరింత టేస్ట్ వస్తుందండి. అందుకని పంచదార కొద్దిగా వేసుకోవాలి. మరింత వేసుకున్నట్టయితే కూర మొత్తం తీయగా అయిపోతుంది. ఇప్పుడు కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. కూర అయితే ఇంకా ఉడకలేదు. మీకు కొత్తగా చేసే వాళ్ళకైతే మీకు విరిగిపోయినట్టు ఇలా కనపడుతుంది కదండి. ఇలా ఎందుకు కనపడుతుందంటే శనగపిండి ఉడకలేదు, అందుకని విరిగిపోయినట్టు కనపడుతుంది. కొత్తగా కర్రీ చేసే వాళ్ళకి కొంతమందికి అర్థం కాక ఏంటి విరిగిపోయింది నేను చేసిన కర్రీ అని అనుకుంటారు. శనగపిండి ఉడకడం ఉడకపోవడం వల్లనే ఆ కూర విరిగినట్టు కనపడుతుంది. ఇప్పుడు ఉడికిపోయిందండి కర్రీ అయితే. చూడండి, మీకు ఎక్కడ కూడా విరిగినట్టు కనపడట్లేదు. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి తగినంత కొత్తిమీర తీసుకోవాలి. తీసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకుని పూరీ కర్రీ రెడీ. దీన్ని పూరీలో చపాతీలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.